రాష్ట్రంలో ఎవరైతే అణచవైతేరవుతున్న వర్గాలు ఉన్నారో బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీలతో పాటు రైతుల్లో కావచ్చు యువతల్లో కావచ్చు అన్ని రకాలుగా చైతన్యం తీసుకొని వచ్చి ఈ రాష్ట్రంలో రాజకీయ మార్పు కోసము పోరాటం చేస్తుంటే పార్టీ ఆవిర్భవించిన తర్వాత అనేక రకాలుగా బీసీవై పార్టీని అణచవేసే కార్యక్రమం చేశారు బీసీవై పార్టీ ఎదటకుండా బీసీవై పార్టీ ప్రజల్లో అనేక కుట్రలు చేశారు అనేక కేసుల ద్వారా వేధించారు అనేక రకాల దాడుల ద్వారా అధికారంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేసుల ద్వారా దాడుల ద్వారా పార్టీని ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తే అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం పార్టీ బీసీవై పార్టీని వెనక నుండి వెన్నుపోటు పొడిచే కార్యక్రమం చేశారు ఎన్ని ఇబ్బందులకు గురి చేసిన ఎన్ని రకాలుగా బీసీవై పార్టీని పార్టీ ప్రజల్లోకి వెళ్లకుండా అడ్డుకునే బీసీవై పార్టీ ఆవిర్భావం నుండి ఈ రోజు వరకు ప్రజల పక్షాన రాష్ట్రంలో ఎక్కడ సమస్యలున్నా రైతుల సమస్యలున్నా యువతకు సంబంధించిన సమస్యలున్నా మహిళల తరపున పోరాటం చేయాల్సి వచ్చిన బీసీవై పార్టీ ముందుండి పోరాటం చేసింది తప్ప ఎక్కడ వెనకడుగు వేయలేదనే విషయాన్ని ఈ సందర్భ